గోకవరం మండలం కృషినిపాలెం పాలెం పంచాయతీ పరిధిలో గల ఆర్ కాలనీలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను తెలియని దుండగులు నిన్న రాత్రి చింపివేయడం జరిగింది అలాగే ఈ చింపి కార్యక్రమం మొదటిసారి కాదు గతంలో కూడా ఇలాగా మూడు సార్లు చేసినా మేము చర్యలు తీసుకోకపోవడం మా చేతకానితనంగా అనుకుని పదే పదే చేస్తున్నారు రాజకీయంగా ఢీకొనలేక ఫ్లెక్సీలపై వారి ప్రతాపం చూపిస్తున్నారు అని ఆర్ కాలనీలో ఉండబడే వైఎస్సార్సీపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు ఈ ఫ్లెక్సీలను చింపవేయడం వల్ల మాకు కలిగే నష్టం ఏం లేదని పూర్తి స్థాయిలో ప్రజా క్షేత్రంలో మేమందరం పనిచేస్తున్నాం కాబట్టి ఈరోజు ఈ వ్యతిరేక వైఖరి మొదలుపెట్టిన వంటి వారి మీద స్థానికంగా గోకవరం పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేయడం జరిగింది అదేవిధంగా డిఎస్పీ దృష్టిలో పెట్టడం కూడా జరుగుతుంది ఇలాంటి కార్యక్రమానికి పాల్పడిన వారిపై తీవ్ర స్థాయిలో చర్యలు తీసుకుంటామని వైఎస్ఆర్సీపీ యువ నాయకులు నండూరి సీతారాం తెలియజేశారు ఈ కార్యక్రమంలో దేవిపట్నం మండలం వైస్ ఎంపీపీ నండూరి లక్ష్మీ కుమారి ఆర్ ఆర్ కాలనీ సచివాలయ కన్వీనర్ గెడ్డెమానిల్ గృహ సారథి దేవరపల్లి వీరబాబు కార్యకర్తలు చామకూరి కిషోర్ కొడమంచలి సతీష్ నండూరి సాయి ఎరమల్ల అబ్బులు నాని బూత్ కమిటీ మెంబర్లు ఎరమల్ల సుధాకర్ కార్మిరెడ్డి రామకృష్ణ ఎస్ఎస్ఎల్ నాయకులు కొండె వెంకట్రావు కార్యకర్తలు అభిమానులు పాల్గొనడం జరిగింది మేము అధికార పార్టీ అధికార పార్టీగా ఉండి కూడా సామరస్యంగా మేము ఎప్పుడూ ముందుకు పోతూ ఉన్నాము అటువంటిది ఫ్లెక్స్ అనేది తీవ్ర ఆందోళన పరిస్థితులు ఏర్పడతాయండి ఇటువంటి సంఘటనలు ఎప్పుడు చేయకుండా పోలీసు చర్యలు తీసుకోవాలని సీతారామ అండి దేవి దేవిపట్నం ఆర్ఎన్ఆర్ కాలనీ కృష్ణూర్ కాలనీ పంచాజీరు అని అన్ని ఉంటున్నాం అదేవిధంగా ఈరోజు రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం దగ్గర ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్స్ల్ని అదేవిధంగా ఆచితీయ ఉన్నటువంటి ఫ్లెక్స్ల్ని కొంతమంది తొండగులు రాత్రి గుర్తుకెరిని వ్యక్తులు చింపేసి వీటిని వాటి మీద ఫ్లెక్సుల మీద వాళ్ళు ప్రతాపం చూపిస్తున్నారు మనుషుల మీద ఏం చేయలేక ఈ ఫ్లెక్సుల మీద ప్ర చూపి ప్రతాపాన్ని మనుషుల మీద ఎదురుకుండా వచ్చి ఏమన్నా ఢీకుని సత్తా ఉంటే వాళ్ళు మనుషులతో ఢీకుంటే బాగుంటుందని మా ఉద్దేశం ఆ ఫ్లెక్సులు ఏం చేస్తాయి అట్లా రాయితే రాయితే చిరుగుతాయా ఈ పెద్ద ఉపయోగం ఏముంటుంది అదేవిధంగా వీటి మీద అత్తమోలు జరుగుతున్నాయి పునరావృతం జరుగుతున్నాయి ఈ కార్యక్రమాలు దీని మీద మీద పై అధికారుల దృష్టికి పోలీసుల దృష్టికి తీసుకెళ్ళి అదేవిధంగా ఈ మళ్ళీ పునరావృతం అవ్వకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలో వాటిని వాళ్ళ మీద చేసినటువంటి వ్యక్తుల మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలో కూడా గట్టి చర్యలు తీసుకునే విధంగా ఈసారి ఉంటుందని చెప్పి తెలియజేస్తాం జవహార్ వైఎస్సార్ ఆర్ వయస్ జవహార్ వైఎస్సార్ ఆర్ వయస్ జవహార్ వయస్సా వయస్ జై జగ రే జగ జై జగ జై నండూరి జై నండూరి నా పే దే దేవుగండమండ్ల పైసమ్ పిపిన్ నేను నా పేరు నండూరు లక్ష్మీకుమారి రాత్రి ఫ్లెక్సీ చింపేసారు ఆ కారణంగా నాకు చాలా బాధాకరంగా ఉంది ఇట్లా ఉన్న మా మా ఫ్లెక్సీలు ఎలా చింపేస్తున్నారంటే రేపు నుంచి పరిస్థితులు ఎలా ఉంటాయి అన్నది ఆలోచించండి ప్రజలు కార్యకర్తలు